మోదీ గారితో వైజాగ్ గారు వచ్చి మళ్ళీ అన్ని మరి శంకుస్థాపన కూడా చేశారు ఎన్నో లక్ష కోట్లకి. మరి అంతకన్నా ఏం కావాలండి? వాళ్ళు IT మినిస్టర్గా మనోడు ఉన్నారు, మరి లోకేష్ గారు ఉన్నారు, చాలా ఇంత బాగా చేస్తున్నారు. 100% తను మంచిగా ఇప్పుడు రోడ్లు కానీ డెవలప్మెంట్ చేస్తానికి బాగా ట్రై చేస్తున్నారు అనమాట.
అలాగే పవన్ కళ్యాణ్ గారు రోడ్లు కానీ. సో ఇద్దరు కూడా మొదటిసారి గెలిచారు కదా ఈసారి ఎలక్షన్ లో.
అవునండి.
అయితే ముందు ముందు వీళ్ళు చేస్తున్న వర్క్ చూస్తే ముందుగా ఒకవేళ CM అయ్యే ఛాన్స్ అయితే ఎవరికి ఉందంటారు ఇద్దరు?
అట్లాంటి ఎట్లా చెప్పగలుగుతాను, మాకు ఇంకొక 5 సంవత్సరాలు టైం కావాలండి.
టైం కావాలి.
ఇప్పటికి పలానా వల్ల మనం చెప్పలేం కదా. ఒక మనిషిని 6 నెలల్లో వీడు బాగా చేస్తాడు చేయలేదని మనం చెప్పలేం. ఎవరికైనా సరే 5 సంవత్సరాలు అయినాక వీళ్ళు మంచి వాళ్ళ కాదు, బట్ వాళ్ళు మంచి చేస్తారని మేము ఎన్నుకున్నాం. వాళ్ళు 100% కాదు 200% మంచి చేస్తారని.
అంటే అండర్లో పార్టీ లోపల లోపల సీనియర్ లెవెల్ నాయకులందరూ కూడా ఈయన డిప్యూటీ CM చేయాలి అని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. అటు జనసేన అభిమానులు కూడా ఈయన CM చేయాలని అంటున్నారు.
అది బట్ అది టీడీపీ వాళ్ళే వాళ్ళ సొంత అభిప్రాయాన్ని బయటికి ఇచ్చారు.
అలా జరిగే పని అని అంటారా ఇన్స్టెంట్ గా?
బట్ అలా వద్దు అని టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చింది. పవన్ కళ్యాణ్ కూడా జనసేన కార్యాలయం నుంచి కూడా ఇట్లా వద్దు, ఎవరికి వాళ్ళు వద్దు అని కూడా చెప్పేశారు ఆల్రెడీ. సో ప్రాబ్లం ఏం లేదు. ఏదైనా సరే కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలు ఉన్నవాళ్ళు వాళ్ళ కాళ్ళు మాట్లాడుకొని మరి ఏం చేద్దాము ఏందనేది వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇదిగా వాళ్ళు మాట్లాడుకొని ఎవరు CM ఎవరు డిప్యూటీ CM చేయాలనేది వాళ్ళు ఎన్నుకుంటారు. బట్ 100% చంద్రబాబు నాయుడు గారు CMగా ఉండాలి, తిను డిప్యూటీ CMగా ఉండాలి. ఇది తినికి CM ఇస్తారని తెలిసి కూడా అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి చంద్రబాబు నాయుడుకి CMగా ఉండాలి, తిను డిప్యూటీ CM ఉండాలని తిను అనుకుంటున్నారు. సో నో ప్రాబ్లం అండి.